ఆంధ్రప్రదేశ్ మీద, అమరావతి మీద అనునిత్యం విషం చిమ్మటం కోసం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులు కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి మేధావుల్ని ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చి ఒక అంటే ఆ హైదరాబాద్లో వీడియోలు చేయించి ఆ వీడియోస్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ కూటమి ప్రభుత్వం ఏదో తప్పు చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ భూములన్నీ కొట్టేస్తున్నారు, లేకపోతే పారిశ్రామికవేత్తలకు లాలూచీ ద్వారా అమ్ముకుంటున్నారు అనేటువంటి మెసేజ్ని ఒక పాపగండం చేయాలన్నది వైసీపీ ప్లాన్. అందులో భాగంగా మీకు తెలుసు, ఈ మధ్య ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఆ తర్వాత ఇంకొక ఆయన మేధావి కామ్రేడ్ పార్టీ నుంచి వచ్చిన కామాంధుడైనటువంటి, అంటే ఆయన వయసు ఒక అరవై సంవత్సరాలు ఉంటుంది, కానీ మనోడు ఇంకా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలని పేరుతో అంటే ఎనలిస్ట్ పేరుతోటి మనోడు ఎవరైనా కనపడితే, అమ్మాయిలు కనపడితే వాళ్ళ మీద మోహించకుండా వదిలిపెట్టిన ఒక కామాంధుడు ఆయన ఒక వీడియో మాట్లాడుతున్నాడు. అసలు నేను అడుగుతున్న వీళ్ళందరికీ, అరే బాబు, మీ హైదరాబాద్లో మూసీ నది వరదలు వచ్చాయి, ఈరోజు చాలా విపత్కరమైన పరిస్థితిలో ఉంది, మరి అట్లాగే తెలంగాణలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, యూరియా దొరక్క రైతులు ఇబ్బంది పడుతున్నారు, వీటి మీద మాట్లాడటం చేతగాని దద్దమ్మలు తెల్లారితే ఆంధ్రప్రదేశ్ మీద జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బుల కోసం మీరు మాట్లాడుతున్నారు. ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఏం మాట్లాడుతున్నాడో చూసి దానికి మనం వీడియో కౌంటర్ ఇద్దాం. ఎందుకు వాడు అనే పదం ఎందుకు అన్నానంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి వెధవల్ని నమ్మి ఒకసారి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును నాశనం చేసుకున్నాం, అమరావతి బ్రాండ్ని నాశనం చేసుకున్నాం. ఇంకొకసారి ఇలాంటి వెధవల మాటలు వినకుండా ఉంటే బాగుంటుందని నా పర్సనల్ ఉద్దేశం. ఒకసారి మనోడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
అవును, ఇవి రెండు కూడా అంటే భూముల మీద నేను వామపక్షాలు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఇవన్నీ కలిసి పెద్ద ధర్నా, మహాధర్నా అని చెప్పి చేసాయి. వాళ్ళు చెప్పేది ఏమంటే భూములు అమరావతిలో కూడా మీరు మళ్ళీ రెండోసారి భూ సమీకరణ అంటున్నారు, భూసేకరణ అంటున్నారు. ఇంత భూమి తీసుకొని ఏం చేశారు? రాష్ట్రంలో లక్షన్నర ఎకరాల వరకు మీరు కార్పొరేట్లకు ఇచ్చారు, కానీ ఏమి ఉద్యోగాలు కల్పించబడ్డాయి? దానికి తగినట్టే నిన్న మంత్రి భరత్ మాట్లాడుతూ మేము అరవై రెండు నూట అరవై రెండు కంపెనీలకు ఆరు వందల పన్నెండు ఎకరాలు ఆరు వందల పన్నెండు ఎకరాల భూమి మేము ఇచ్చాము. ఇంతవరకు వాటి నుంచి ఉద్యోగాలు అయితే ఏమి రాలేదు, ఏదో జరుగుతుందన్న పద్ధతిలో ఆయి చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు వరుసగా కాకినాడలో పదివేల ఎకరాలు, మిట్టలు కాకుండా అక్కడ మళ్ళీ ఇంకో సెజ్ పేరుతో మళ్ళీ కొన్ని వేల ఎకరాలు, ఇలా చాలా చోట్ల వరుసగా మీరు భూములు ఇస్తున్నారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలది కూడా అంతే, ఆ విషయం వేరే ఉంది, కానీ మెడికల్ కాలేజీలో కూడా ఆ భూమిని చాలా నామమాత్రం ధరకు వాళ్ళకి అరవై ఆరేళ్ళకి లీజు ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మొదటిసారి. ఇంకొకసారి ముప్పై మూడేళ్ళు ఇస్తే వందేళ్ళు అయిపోయింది కదా. కాబట్టి మెడికల్ కాలేజీల భూములు ఇలా అన్ని భూములు వరుసగా మీరు సంతర్పణ చేసుకుంటూ వస్తున్నారు, వాటి నుంచి ఉద్యోగాలు వస్తున్నాయా, ఆదాయం వస్తుందా, ఈ విషయాలు ఏమీ ఆలోచించడం లేదు అనే దాంతో పెద్ద ధర్నా నిన్న చేసే వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం.
నేను మాట్లాడుతున్నా ఆయన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. అందులో పాత విధానాలు కొత్త విధానాలు చేసుకోవడానికి ఆరు నెలలు టైం పోతుంది. పారిశ్రామికవేత్తలతోటి సమావేశాలు నిర్వహించడానికి ఒక మూడు నెలలు పడుతుంది. వాళ్ళు ఎక్కడ మనకు అనువైనటువంటి వాతావరణం ఉంది, ఎక్కడ మనం పెట్టుబడులు పెట్టడానికి ఇంకొక మూడు నెలలు టైం తీసుకుంటారు. అంటే దాదాపుగా సంవత్సరం టైం పోయింది. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఎంఓలు గుర్చుకోవడానికి ఒక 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 నెల టైం పడుతుంది. సో అంటే ఇప్పుడు ఎంఓలు గుర్చుకొని వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేసి ప్రభుత్వం ప్రభుత్వం రైతులు లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర భూముల్ని వాళ్ళు వికెట్ చేపించి వాటిని భూముల్ని కలెక్ట్ చేసుకోవడానికి ఏదైనా ఇంకొక వన్ మంత్ పడుతుంది. అంటే తక్కువలు తక్కువలు వేసుకున్నా, ఎంత నీచాతి నీచంగా వేసుకున్నా కూడా సంవత్సరం టైం పడుతుంది. అంటే ఏది ప్రభుత్వం గవర్నమెంటు ఒక ఒక గవర్నమెంట్ ఒక సుస్థిరంగా ఏర్పడి ల్యాండ్ అలాట్మెంట్ చేయడానికి దాదాపుగా కంపెనీలకు ఇవ్వడానికి ఏదైతే ఒక సంవత్సరం టైం పడుతుంది. అంటే ఒక సంవత్సరం టైం పడితే సం అంటే ఇంకొక నాలుగు నెలల్లోనే వాళ్ళు ల్యాండ్ ఇచ్చినామంటే నాలుగు నెలల్లో వాళ్ళు ఇండస్ట్రీ కట్టేసి ఇండస్ట్రీల్లో పనులు ప్రారంభించేసి పనులు ప్రారంభించేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇది ఇది మన మనోడు మాట్లాడుతున్నటువంటి మాట. అంటే ఎక్కడైనా పాసిబుల్ అవుతుందా? అది జరుగుతుందా? పదిహేను నెలల్లో అన్నీ కంప్లీట్ అయ్యి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం జరుగుతుందా అని ప్రభుత్వం మీద నిందలేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంత చిన్న విషయం కూడా తెలియకుండా వీడి మేధావి ఎట్లా అయ్యాడో నాకు అర్థం కావట్లేదు. లక్షల ఎకరాలు పనిచేస్తున్నాడు. పనిచేయటము, ఇండస్ట్రీలకు ఇవ్వటము, భూముల్ని అమ్ము అమ్ముకోవటంలో ఉన్న తేడా కూడా తెలియని వెధవలు స్టూడియో ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, అసలు ఆంధ్రప్రదేశ్తో నీకేం పని? నువ్వెవడివి? నీకేం సంబంధం? ఈరోజు నిన్నటిదాకా అమరావతిలో ముప్పు ప్రాంతాలు ఉన్నాయి, మునిగిపోతాయి అన్నారు. ఈరోజు హైదరాబాదులో మూసీ ప్రవహిస్తుంది, చాలా ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. అంటే నేను అనేది ఏంటంటే ప్రకృతి ప్రళయతాండవం ఇచ్చినప్పుడు ఎవ్వరి తరం కాదు ఆపటం అనేది వాస్తవ విషయం. అయినప్పటికీ ప్రతి నిత్యం ఇప్పటికీ అమరావతిలో ఇంత పెద్ద వరదలు పోటెత్తినా కూడా ఎక్కడో ఒక చోట పొలాల్లో నీళ్ళు నిలబడితే వాటిని తీసుకొచ్చి అమరావతి కన్స్ట్రక్షన్కి పనికిరాదు, అమరావతి నిర్మాణాలకు అనువైనటువంటి ప్రాంతం కాదు. ఇదేంటి అసలు మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? మీకేం సంబంధం? ముందు ఫస్ట్ మీది మీరు కడుక్కోండి. మీది కడుక్కున్నాక నీళ్లు మిగిలితే మా గురించి మీరు మాట్లాడండి. ఇప్పుడు తెలంగాణలో అనేక సమస్యలు ఉన్నాయి, రైతులకు యూరియా అందట్లేదు అంటున్నారు. అట్లాగే తెలంగాణలో వరదలు ముంచెత్తాయి, హైదరాబాద్ని వరదలు ముంచెత్తాయి. ఇట్లాంటి వీటి గురించి మాట్లాడరా? వీటి గురించి మాట్లాడే దమ్ము లేదా? మాట్లాడితే తంతాడు అక్కడ రేవంత్ రెడ్డి, వంగబెడి తంతాడు మిమ్మల్ని. ఇక్కడికి ఏంది ఆంధ్రప్రదేశ్లో ఏంది, ఇక్కడ ఎవరు ఏం మాట్లాడినా ఏం పట్టించుకోరు. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి మాట్లాడదాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సంక స్నానం చేయకపోయినా సంక నాకటానికి ఇలాంటి కుక్కలంతా రెడీగా ఉన్నారు. నేను అడుగుతున్నా, పదిహేను నెలల్లో ఎవరైనా ఎంఓలు గురించుకొని ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిషన్ చేసి చరిత్ర రికార్డు బదలుకొట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నిన్న భరత్ మాట్లాడాడంట అసెంబ్లీలో. నిన్న భరత్ ఏం మాట్లాడాడు? మేము కంపెనీ నూట అరవై రెండు కంపెనీలు వచ్చాయి, అక్కడ వర్క్ జరుగుతుంది, ఇంకా ఒక వన్ ఇయర్లో ఎంప్లాయ్మెంట్ రాబోతుంది అని చెప్తే ఏదో వర్క్ అంటే ఎంత నీరసంగా చెప్తున్నాడు చూడు, ఎంత నీరసంగా చెప్తున్నాడు. ఇదే కుక్క జగన్మోహన్ రెడ్డి విశాఖలో గ్లోబల్ సమ్మిట్ పెట్టాడు. సింగిల్ అటెంప్ట్ పదహారు లక్షల పెట్టుబడులు వచ్చినాయి. ఏరా పదహారు లక్షల పెట్టుబడులు మీ అయ్య కాడ పెట్టాడా, మీ తాత కాడ పెట్టాడా, ఎక్కడుంది పెట్టాడు రా ల్యాండ్లో? అంటే ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే వీళ్ళకి కనీసం సిగ్గుశరం, నైతిక బాధ్యత అనేది లేనే లేదు వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డి పేటీఎం డబ్బులు వేస్తున్నాడు, ఇక్కడికి వచ్చి మనం మొరుగుతున్నాం. అమరావతిలో సెకండ్ టైం ల్యాండ్, అరే సెకండ్ టైం కదా థర్డ్ టైం ల్యాండ్ పూలింగ్ చేస్తాను, నీకేం సంబంధం రా? నువ్వేమన్నా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతం వాడివా? ఆంధ్రప్రదేశ్లో పుట్టావా? ఆంధ్రప్రదేశ్లో బొడ్డు కోసి పెరిగావా? నీకేం సంబంధం రా? గొట్టంగా ఎవడివిరా నువ్వు? నీకేం సంబంధం? నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నీకేమన్నా జిలగా ఉంటే పోయి తెలంగాణలో మాట్లాడుకో, తెలంగాణ సమస్యల మీద పోరాడు, తెలంగాణలో అనేకమైన సమస్యలు ఉన్నాయి, నీకేం పనిరా? ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. పోనీ నువ్వేమన్నా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు అన్నప్పుడు దాని మీద నష్టం జరుగుతుందని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మాట్లాడావా? జగన్మోహన్ రెడ్డి గురించి ప్రస్తావించావా? జగన్మోహన్ రెడ్డి సంక నాకే ఎంగిలి కుక్క, నీకేం సంబంధం ఆంధ్రప్రదేశ్ గురించి? ఇంకొకసారి నేను చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఈ ముండా నువ్వు చెప్పేది ఏంట్రా? లక్ష ఎకరాలు కాకపోతే రెండు లక్షల ఎకరాలు ఇస్తారు. ఈరోజు పారిశ్రామికరణ వే వేగవంతం కోసం అన్ని రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. తెలంగాణలో ఇవ్వలేదా? తెలంగాణలో ఇండస్ట్రీలకి ఇండస్ట్రీలకి ఇవ్వట్లేదా భూములు? మరి తెలంగాణలో ఎందుకు అబ్జెక్షన్ పెట్టట్లా? తెలంగాణలో ఎందుకు మాట్లాడట్లా? కర్ణాటక వాళ్ళు ఇవ్వట్లేదా? మహారాష్ట్ర వాళ్ళు ఇవ్వట్లేదా? తమిళనాడు వాళ్ళు ఇవ్వట్లేదా? కేరళ ఇవ్వట్లేదా? మీ కమ్యూనిస్టు భూమి కమ్యూనిస్టు అయినటువంటి కేరళ వాళ్ళు ఇవ్వట్లేదా? మరి పోయి అడిపోయి వాళ్ళ సంఖ నాకు పోయి సిగ్గు వస్తుంది పనికి మానవుడు, వాళ్ళ సంఖ నాకురా. ఇలాంటి పోరంబోకులంతా ఛానల్లో కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేస్తుంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ మీద నిత్యం విషం జిమ్మటం, అమరావతి మీద విషం జిమ్మటం ఇదే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ నా కొడుకులు పురుగులు పడిపోతారు, కుష్టి కంటే భయంకరమైన వ్యాధి వచ్చి వస్తారు ఈ నా కొడుకులు. ఎందుకంటే ఐదు కోట్ల ప్రజల యొక్క వాళ్ళని తప్పుదారి పట్టించి ఈరోజు వీళ్ళు బతుకుతున్నారు. వీళ్ళు నీచాతి నీచమైనటువంటి వాళ్ళు, డబ్బుల కోసం అవసరమైతే పెళ్ళ కూతుళ్ళను కూడా తార్చేటువంటి తార్పుడు నా కొడుకులు వీళ్ళు. సిగ్గులేదు వీళ్ళకి. ఎన్నిసార్లు మాట్లాడినా మనం ఎన్నిసార్లు చెప్పినా అరే మనకు సంబంధం లేని రాష్ట్రం, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరు అడిగారు నువ్వు మేధావి అని? ఏంటి నీ మేధావితనం? ఏంటి నీ మేధావితనం? ఎవరన్నా నువ్వు మేధావి అయితే పదహారు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయని జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు ఈరోజు నువ్వు అడగాలి, ఏ జగన్మోహన్ రెడ్డి ఇండస్ట్రీలు ఏవి, ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎక్కడ సంస్థలు ఆవిర్భవించాయి, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు? నీకు పదిహేను నెలల్లో ఎంప్లాయ్మెంట్ మొత్తం వచ్చేయాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిపోవాలి. నిన్న మెగా డిఎస్సి పదహారు వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చింది ప్రభుత్వం, అయినా కూడా దాని గురించి పట్టించుకోరు. అదే కానీ అదే కానీ మీరు మీరు ఒక జగన్మోహన్ రెడ్డి ఒక పదివేల మందో లేకపోతే ఒక ఎనిమిది వేల మంది మెగా డిఎస్సి చేస్తే అబ్బో భారతదేశ చరిత్ర రికార్డు చేశాడు, చరిత్రలో నిలబడిపోయాడు. అరే మీరు ఈరోజు కర్ణాటకలో అదే పనిగా, మహారాష్ట్రలో అదే పనిగా పదకొండు కాలేజీలు పీపీపీ మోడల్లో నడుపుతున్నారు. పీపీపీ అంటే ప్రైవేట్ పరం చేశారంటారు. నువ్వేం మేధావిరా, నీకేం మేధావితనం ఉందిరా? పీవీపీ పీపీ ప్రైవేట్ పరం చేశారంటారు. పబ్లిక్ పా ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఇది ప్రభుత్వము ప్రైవేటు యాజమాన్య ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటిది. ఆల్రెడీ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కూడా ఈరోజు పీపీపీ మోడల్లో నడుస్తుంది. దాన్ని పెట్టింది ఎవడు? దివంగత రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి పీపీపీ మోడల్లో నడుస్తుంది. మరి ఎందుకు రాజశేఖర రెడ్డిని తప్పు పట్ల? ఆ రోజు ఎస్సీ జడ్లకు సారవంతమైన ప్రభుత్వ సారవంతమైన భూముల్ని రైతుల దగ్గర నుంచి తీసుకుంటే హైకోర్టు ముట్టికాయలేసి గాండ్రించి మొహం మీద చూసింది. దాని ద్వారా అంతిమంగా లబ్ధి పొందింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు ఈ ముండలు అవి మాట్లాడటం దమ్ము లేదు వీళ్ళకి, దాని గురించి మాట్లాడే జీరో దమ్ము లేదు వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డి పేమెంట్ వేసాడా? స్టూడియోలో టైం టు టైం వచ్చామా? అమరావతి మీద విషం జిమ్మామా? ఆంధ్రప్రదేశ్ మీద విషం జిమ్మామా? వీడు మొన్న ఒక అనాలిసిస్ చేశాడు. వీడికంట అమిత్ షా జగన్మోహన్ రెడ్డి హాట్ లైన్లోకి వచ్చాడంట. ఎందుకని? నూట ఇరవై సీట్లు కొడతాడని. నూట ఇరవై సీట్లు కొడతాడని అంటే వీడు ఎలా చెప్తాడంటే జగన్మోహన్ రెడ్డి గెలవాలనుకున్నాడు, ఈవీఎంలో ఏదో జరిగింది. వీళ్ళు ఒకటే తీరి, దారులు వేరైనా చివరికి వాళ్ళు ప్రజల్లోకి బుర్రలోకి ఎక్కించాల్సిన తీరి ఇది. కాబట్టి నేను అడిగేది ఏంటంటే, అరే మూసుకొని నీ రాష్ట్రం గురించి నువ్వు చూసుకో, నీ రాష్ట్రం గురించి నువ్వు మాట్లాడు, నీ సలహాలు మాకు అక్కర్లే, నీలాంటి బోడి గొట్టంగాలు మా గురించి మాట్లాడాల్సిన పని లేదు, మేము ఎవరం మేము చూసేయాల్సిన అవసరం కూడా లేదు. నీకు జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఇస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సంకనాకు, జగన్మోహన్ రెడ్డి పైకి లేపు, జగన్మోహన్ రెడ్డి ఉచ్చదాగు, నిన్నెవడో ఎవడేవండో. కానీ ఆంధ్రప్రదేశ్ గురించి, అమరావతి గురించి మరొక్కసారి మాట్లాడితే కుక్క చెప్పు తెగేలా కొడతాం రే కుక్క, గుర్తుపెట్టుకో, గజ్జి కుక్క గుర్తుపెట్టుకో నువ్వు.